ఇది చూస్తుంటే ఏంటో ఆమ్లెట్ అనుకుంటున్నారా? ఆమ్లెట్ అనుకుంటే కాళ్ళల్లో పప్పేసినట్టేనండి. ఇదైతే నేను ఆమ్లెట్ చేయట్లేదు. ఈ డైలీ ఎగ్ అంటే రోజు ఉడకబెట్టి ఉడకబెట్టేసి విసుగొచ్చి ఇట్లా ఈ విధంగానైతే ఎగ్గు పొడి చేస్తున్నాను. మనం కొత్తిమీర, అల్లం వెల్లిపాయలు వేసి మంచిగా కలుపుకున్నాక ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఈ విధంగా అది ఉడకక ముందే కలుపుతూ కలుపుతూ ఉండాలి. పొడి పొడి అవుతుంది అన్నట్టుగా. పొడి పొడి అయినాక కాస్తంత సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడు కలుపుతూ ఉంటే ఎగ్గు పొడి రెడీ అయిపోతుంది. ఇందులోకి తగినంత కారం వేసుకొని కలిపేసుకోవాలి. డైలీ ఉడకబెట్టినవి అంటే తినబుద్ధి కాదు కదా పిల్లలకి, అందుకోసం ఒక్కరోజు ఇట్లా ఈ విధంగా చేసేసాను. చూడండి ఏ విధంగా అయిందో. టేస్ట్ అయితే అద్రిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత మంచిగా ఉంటుందంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక వారానికో నెలకో ఒకసారి ఈ విధంగా చేయండి, కానీ డైలీ మాత్రం ఎగ్గు ఉడకబెట్టి పెడితే చాలా మంచిది. ఈ విధంగా కూడా అప్పుడప్పుడు చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.